ఎవరయ్యా మాతో ఉన్నది? నువ్వా చెవిరెడ్డా? ప్రతి పల్లెని ఒక సుందరవనంగా చేసిన నాయకుడు చెవిరెడ్డి కాదా? ప్రతి అక్క చెల్లెమ్మలకి అన్నతమ్ముళ్లకి సంక్షేమ పథకాలు అందించింది చెవిరెడ్డి కాదా? రాయల చెరువు కట్టతెగి ఊళ్ళకి ఊళ్ళు మునిగిపోతుంటే హెలికాప్టర్ తెప్పించి ఆహారాన్ని పంపిణీ చేసి మాకు ఆకలి తీర్చాడు, తన ఆకలి మరిచాడు, నిదురమాని తన ప్రజల్ని కాపాడుకున్నాడు. కరోనాలో ఉక్కిరిబిక్కిరవుతూ ఉంటే మాతో ఉన్నది చెవిరెడ్డి. మాకు జాబ్ మేళా పెట్టించింది చెవిరెడ్డి. వరదల్లో తోడు నిలిచింది చెవిరెడ్డే. పేదింటి పెళ్లికి పెద్దగా పెళ్లి కానుక పంపేది చెవిరెడ్డే. యువతకి ప్రోత్సాహకరంగా క్రికెట్ టోర్నమెంటు పెట్టింది చెవిరెడ్డి. తన సంపాదనలో 75% నాది కాదు నా ప్రజలది అనే నాయకుడు చెవిరెడ్డే. కష్టం వచ్చిందని కాకితో కబురు పెడితే అది ఊరు శివారైనా పరిగెత్తుకొచ్చే నాయకుడు చెవిరెడ్డి. ఇలా నాన్న చేసే ప్రతి కృషిలో పక్కన ఉన్నది చెవిరెడ్డి మోహిత్ రెడ్డి. అన్నలారా, ఆలోచించండి. మీ విలువైన ఓటును ఫ్యాను గుర్తుపై వేయండి. ఫ్యాను గుర్తుకే.